ప్రజాస్వామ్యంలో ఎమర్జెన్సీని విధించి భారతదేశంలో యాభై సంవత్సరాలు పూర్తి మరి ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిన వ్యక్తుల్లో మరి ఇందిరాగాంధీ గారు ప్రముఖులు మరి వారు చేసిన కూని ఆ రోజు రాజ్యాంగం కూని ప్రజాస్వామ్యం కూని అయింది మరి ఆ రోజు ఎందరో మంది మన ప్రతిపక్ష నాయకులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ జైలు పంపి ఈ ఎమర్జెన్సీని విధించి ఇలాంటి పత్రికా స్వేచ్ఛను కూడా వారు లేకుండా చేసి మరి అజ్ఞాత హోశంలో ఉన్న ఎంతోమంది పత్రికలు కానీ ఎంతో మంది వ్యక్తులు కానీ ఆ రోజు చేసిన కార్యక్రమానికి గాను ఈ రోజు ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విధించిన ఎమర్జెన్సీ ఇరవై ఒక్క నెలలు గాను ఆ ఇరవై ఒక్క నెలలు గాను ఈ నిర్బంధం యొక్క నిర్బంధం ఏదైతే ఈ నాయకత్వ నిర్బంధం ఉందో ఈ నియంతృత్వ ధోరణితోటి ఇందిరాగాంధీ గారు ఏదైతే ఎమర్జెన్సీని విధించిరో ఆ రకంగా భారతదేశాన్ని ముప్పు తిప్పులు పెట్టినవారు ప్రజాస్వామ్యం లేకుండా చేసిన వారు వారు ఈరోజు రాజ్యాంగాన్ని సంఖలో పెట్టుకొని రాజ్యాంగ పరిరక్షణ తీరుతున్నారు మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ రాదన్న సిరిసిల్లా జిల్లా ఆధ్వర్యంలో మౌన ప్రదర్శన ఏదైతే ప్రజాస్వామ్యాన్ని మాట్లాడియకుండా పోలీ చేసినారో దానికి కానీ మౌన ప్రదర్శన చేయడం జరిగింది దానికి కానీ ముఖ్య అతిథిగా మాజీ పార్లమెంటు సభ్యులు గూర నర్సాగౌడ్ గారు వచ్చారు కనుక దాని గురించి వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నారు

బీజేపీ నాయకులు కార్యకర్తలు మరియు రాజ్యాంగాన్ని ప్రేమించే వ్యక్తులందరూ రాజ్యాంగాన్ని హత్య చేసి యాభై సంవత్సరాల సందర్భంగా ట్వంటీ ఫిఫ్త్ జూన్ నాడు ఈరోజు గాంధీ చౌక వరకు మనం మౌన ప్రదర్శన చేయడం జరిగింది ప్రధానంగా అత్యధికంగా మాట్లాడే రాహుల్ గాంధీ అసలు ఎట్లా ఉందంటే ఎబిక్టివి చంపిన వ్యక్తి మొదట సంతాపం తెచ్చినట్టుంది చంపిన వ్యక్తి హత్య చేసినటువంటి వ్యక్తి మొదట వచ్చి సంతాపం తెచ్చినట్టుంది ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈరోజు కేవలం అధికారం కొరకు అహంకారం కొరకు ఆమె చేసినటువంటి రాజకీయ అవినీతికి వ్యతిరేకంగా అలహాబాద్ కోర్టు పదవి నుంచి తొలగాలని తీర్పిచ్చిన తర్వాత కేవలం ఒక వ్యక్తి ఒక కుటుంబం కొరకు కోట్ల మంది ఆరాధించే రాజ్యాంగాన్ని పరిహాసం చేస్తూ జూన్ ఇరవై ఐదో తారీఖు నాడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నాడు ఎమర్జెన్సీ విధించడం జరిగింది ఈ ఎమర్జెన్సీ ద్వారా రాజ్యాంగం అంటే త్రిశూలం నాటిది రాజ్యాంగం అంటే త్రిశూలం నాటిది అటు బ్యూరోక్రటిక్ రిజిస్ట్రేషన్ మరియు జుడిషియరీ ఈ మూడు రాజ్యాంగ విభాగాలను అణిచివేస్తూ అధికారాలని కాలరాస్తూ రాజభాష హక్కుల్ని కాలరాస్తూ న్యాయ వ్యవస్థను కాలరాస్తూ పార్లమెంటును కాలరాస్తూ కేవలం ఒక వ్యక్తి ఒక కుటుంబం అధికారంలో ఉండటానికి ఈరోజు ఆ రోజు రాజ్యాంగాన్ని హత్య చేసినటువంటి చీకటి రోజుల్ని గుర్తు చేసే విధంగా ఈరోజు భారతదేశ బీజేపీ దేశవ్యాప్తంగా పది జిల్లాలో పది మండలాల్లో నిరసన కార్యక్రమం తెలియజేస్తుంది ఈ సందర్భంగా మీడియా మిత్రులు గుర్తించాలి ఈ మూడు విభాగాల్ని ప్రజాస్వామ్యాన్ని పరిశిక్ష పరిరక్షించేది అటు మీడియా ఇటు ప్రజలు కానీ ఆ రోజు మీడియా సెన్సర్షిప్ అతి దారుణంగా ఒక వార్త వేయాలంటే ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి మీడియా హౌజెస్ ప్రతినిధులందరిది జర్నలిస్టులందరిది సత్తును భరిస్తూ అందరినీ జైల్లో పెట్టినటువంటి ఈ చీకటి రోజు పత్రికా మిత్రులు మీడియా మిత్రులు మరవద్దని నా యొక్క విజ్ఞప్తి ఈరోజు మీరు మరోసారి గుర్తు తెచ్చుకోవాలి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో గుజరాత్ ప్రభుత్వాన్ని రద్దు చేస్తూ మొదటి ఈ రాజ్యాంగ హత్యలో భాగంగా తీసుకున్నటువంటి చర్య అదేవిధంగా ఆ రోజు సంజయ్ గాంధీ మీ అందరికీ తెలుసు గరీబీ హఠావని నిదానం ఇచ్చి ఢిల్లీలో తుకారాం గేట్ దగ్గర పేదలు ఉంటున్నారని పేదల యొక్క జుగ్గీలు ఉంటున్నాయని పేదలను కాల్చి చంపినటువంటి నిజం ఈ రాజ్యాంగ వ్యతిరేక దినోత్సవానికి సందర్భంగా తెలియజేస్తున్నాను ఆ రోజు ఆర్టికల్ త్రీ ఏదైతే యుద్ధం సమయంలో దేశంలో అలజడి సమయంలో దేశంలో అరాచక శక్తులు ఉన్న సమయంలో తీసుకోవాల్సినటువంటి చర్యల్ని కేవలం అధికారం కొరకు అధికారం కొనసాగించడం కొరకు అలహాబాద్ కోర్టును ధిక్కరిస్తూ ఇందిరాగాంధీ గారు రాజ్యాంగాన్ని హత్య చేసినటువంటి దినం ఈరోజు అని యాభై సంవత్సరాల కింద ఈ రోజు గుర్తు చేస్తున్నారు అదేవిధంగా ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో వ్యక్తి పూజ ఉండద్దు వ్యవస్థ పూజ ఉండాలి వ్యక్తి పూజ ఉండద్దు వ్యవస్థ పూజ ఉండాలని వ్యక్తి పూజకు వ్యతిరేకంగా డైనాస్టిక్ వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని లిఖిస్తే దాన్ని కాలరాస్తూ కలికాలంలో ఒక కాలరాత్రిగా వీచిన రోజు ఈ